బాబు, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది మీ మీ గుత్తి దగ్గర కానీ అట్లా కానీ?
నాది గుత్తి కాదన్నా, నాది తాడపత్రి ఏరియా.
ఎక్కడ ఇక్కడ ఎక్కడ మీరు? ఆ తాడిపత్రి అయినా సరే ఇటే వస్తుంది కదా, చెప్పండి. అనంతపూర్ కింద వస్తుంది కదా, అక్కడ ఎలా ఉంది పనితీరు ఎలా ఉంది?
పర్వాలేదు, పర్లేదు.
పర్వాలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన బైక్ పట్టుకున్నాయి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన తొమ్మిది నవరత్నాలు ఎలా వచ్చినాయి?
మనకైతే అన్నీ అందినాయి.
మీ ఇంటి వరకు ఏం వచ్చినాయి? మీరు ఏ విషయంలో లబ్ధి పొందారు?
పిల్ల పిల్లల వరకు అయితే అందినాయి. అమ్మ ఒడి ఏమంటే మాకు ఇంకా ఇంట్లో ఒకటి పూర్తి కాలే.
మిగతావి మీకేం లేదు.
మిగతా మనకేం రాలే.
ఓకే, ఉన్న వాళ్ళ వరకు అన్ని బాగానే వచ్చినాయి అంటారా మీ చుట్టుపక్కల కానీ లేకపోతే మీ ప్రాంతంలో తాడిపత్రిలో ఉన్న వాళ్ళకి?
వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, వచ్చినేటోళ్ళకి వచ్చినాయి, వచ్చే వాళ్ళకి
ఆ ఈ వాలంటీర్ల వ్యవస్థ కానీ లేకపోతే ఈ మొత్తం సచివాలయం వ్యవస్థ ఎలా ఉంది?
పర్లే పర్లే. ఆడవాళ్ళకి పింఛనీలు ఇంటికాడ ఇస్తారు, పర్లేదు.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి చంద్రబాబు chandrababunaidu గారి పరిపాలనకి మీరు ఏం తేడాలు చూసారండి?
అంటే కాలం అప్డేట్ అంతే. ఇప్పుడు ఆ ఆ కాలంలో అట్లా ఉండేది ఆ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం. ఇప్పుడు జగన్ గెలిచినాక కొద్దిగా మార్చినాడు, యూత్ కాబట్టి యంగ్ అట్లా యంగ్ సేమ్ కాబట్టి సిస్టమ్ మార్చినాడు అంతే.
అయితే మరి ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
ఏదైతే మనం చెప్పేకైతే అది నా ఒక్కరిది కాదు కదా,
అంటే మీరు చూసారు కదా అప్పుడుది ఇప్పుడుది, ఇదే ఇదే నచ్చుతుందా లేకపోతే ఏదైనా మార్పు కోరుకుంటున్నా?
మళ్ళీ ఇదే రావచ్చు, చెప్పలేము.
ఇది అవును, ఇదే రావచ్చా?
జగనే రావచ్చు. ఎందుకంటే ఎప్పటికైనా ఏ ప్రభుత్వం పదిహేళ్ళ వరకు టైం ఉంటుంది. వేరే పార్టీ అనేది లేదు, ఐదేళ్ల వరకు అయితే కాదు, పదేళ్ళు ఓకే. నెక్స్ట్కి అయితే నేను చెప్పలేము, మళ్ళా నెక్స్ట్కి అయితే మారచ్చు,
ఓకే, మీ యొక్క మీ యొక్క ప్రాంతంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందన్న?
పర్లేదు, బాగానే ఉంది.
బానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన నవరత్నాలు నవరత్నాల్లో ఏమేమి లబ్ధి పొందారు?
అమ్మ ఒడి పొందినాము,
ఉమ్
ఇది చేయూత పొందినాము,
ఉమ్
పద్దెనిమిది వేలు పొందినాము, అన్ని పథకాలు పొందినాము.
ఉమ్ ఉమ్ ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది బాబు ఈ ఐదు సంవత్సరాలు?
ఈ ఈ ప్రభుత్వం పనితీరే బాగుంది.
ఈ నియోజకవర్గంలో మీ గ్రామానికి ఎట్లా జరిగింది ఏంటి?
మా గ్రామానికే బాగా జరిగింది. బాగా
చంద్రబాబు గారు నాయుడు హయాంలో బాగుందంటారా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందంటారా?
జగ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది.
అంటే ఏ విధంగా?
ఏ విధంగా అంటే చెప్పిన సంక్షేమ పథకాలను చేసినాడు కదా, చేసినాడు కాబట్టి బాగుంది అంటున్నాము.
ఉమ్ ఆ ఇప్పుడు రేపు వచ్చే ఐదు సంవత్సరాల్లో కూడా హామీలు ఇస్తారు కొన్ని, వాటిల్లో ఈ హామీ ఉంటే బాగుంటది, ఇది చేస్తే బాగుంటది మాకు అనేది ఉందా?
ఇదే రుణమాఫీ రైతుకి చెప్తే బాగుంటుంది అనుకున్నాం అంతే.
ఆ ఓకే. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
ఎన్ని సీట్లు అంటే నూట ఇరవై రావచ్చు అనుకున్నాం.
నూట ఇరవై దాకా రావచ్చు. ఓట్లు చీలినా కూడా నూట ఇరవై దాకా వస్తారు.
నూట ఇరవై నూట ఇరవై
చంద్రబాబు నాయుడుతో మరి గట్టి పోటీ ఉంటుందా? అసలు పోటీ ఉండదు?
అసలు పోటీ ఉంది చంద్రబాబుకి, దీనికేం సంబంధం లేదు.
అంటే వారి మామూలుగా డబ్బులు ఇస్తున్నారు అందరికి, అది ఏం కరెక్ట్ కాదు అది ఇది అంటారు కదా.
ఎంత ఇచ్చుకోండి, నేను కానీ ఇస్తే తీసుకుంటాను, జేబులు పెట్టుకుంటాను, పోతాను, వాడు పోటేస్తాను జగన్మోహన్ రెడ్డికి, అంతే జరిగేది.
ఆ రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తుంది బాబాయ్?
రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రభుత్వం అంటే బాబాయ్, ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
ఈ ప్రభుత్వం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
బాగానే ఉంది.
మీకు ఇలా రేషన్ ప్రతిరోజు వస్తే టైం టు టైం వస్తున్నాయా?
వస్తుంది.
ఒకటో తారీఖు కల్లా వాళ్ళ వాలంటీర్ వాళ్ళు వచ్చి పెన్షన్లు ఇవ్వడం కానీ లేకపోతే ఈ పనితీరు ఎంత బాగానే ఉందా?
బాగానే ఉంది.
జగన్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన తొమ్మిది దానిలో మీకు ఏమేమి లబ్ధి పొందారు బాబాయ్?
మేము పింఛను లబ్ధి పొందినాము. ఆయన రైతు భరోసా ఇచ్చేటివి లబ్ధి పొందినాము. పిఎఫ్ కిసాన్ పొందినాము. ఇన్సూరెన్స్ సబ్సిడీ పొందినాను.
ఇప్పుడు రేపు పద్దెనిమిదో తారీఖున ఇక్కడ రాప్తాడులో సభ పెడుతున్నారు. వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఏమేమి హామీలు ఇస్తాను, ఏంటి ఏం చేస్తాను అనేది కూడా ఆయన రేపు సభలో చెప్తారు. మీ పరంగా ఇప్పుడు దాకా ఇది బాగా చేశారు, ఇది వచ్చే దానిలో ఇది ఉంటే బాగుంటది, ఇది ఏమన్నా చేస్తే బాగుంటది అని మీకు ఏమైనా అనిపించిందా?
చేస్తే అయితేనే ముఖ్యమంత్రి అయితే బాగానే ఉంటుందని.
హామీలు తీర్చడంలో ఇప్పుడు మాకు ఇన్ని ఇచ్చారు, రేపు ఈ ఒక్క సమస్య ఉంది మాకు, దీనిలో కూడా ఈయన హామీ ఇస్తే బాగుండని అట్లాంటిది ఏమైనా ఉందా మీకు కానీ రైతులకు కానీ లేకపోతే ఇంకోటి కానీ లేకపోతే ఏదో ఒకటి?
రైతులకి రుణమాఫీ అంటే అతను బాగానే ఉంటది జగన్మోహన్ రెడ్డి గారు.
మీ రుణమాఫీ చేస్తే బాగుంటది,
బాగానే ఉంటది. ఇంతవరకే సంక్షేమ పథకాల్లో బాగానే లబ్ధి పొందినాము.
ఇంకా ఈ chandrababunaidu గారు లేకపోతే janasena pawankalyan గారు కలిసి కూటమి చేసుకుని వస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా ఇలాగే రావడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు చాలా తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఈసారి కూడా అలాగే జరుగుతుంది. మరి దాని వల్ల ఏమైనా ఇబ్బంది కలగడం కానీ అట్లాంటివి ఏమైనా ఉంటుందా?
ఇప్పటికేమో మనకేం ఇబ్బంది ఏమి లేదు, ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు.
అయితే మరి వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మాకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
మళ్ళీ ఓకే, ఆయన పరిపాలన అంతా అంతా చాలా బాగుంది. అంతకుముందు chandrababunaidu గారి పరిపాలనకి ఇప్పటికి మీకు ఏమేమి తేడాలు కనిపించింది అప్పుడు?
అంటే అప్పుడు ఇన్ని ఇన్ని సంక్షేమ పథకాలు లేవు,
ఆ ఇప్పుడు ఆ దానివల్ల
తక్కువ అప్పుడు. ఇతని ఇతని పాలనే బాగుంది.
అన్న, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది?
ఏం బాగలేదనా.
ఆ అంటే ఏ ఏం బాగాలేదంటే ఏం కోరుకుంటున్నారు?
ఏం మా ఆటోలకి అంత ఫో ఫైన్లు కొట్టేది, ఇచ్చే పదివేలకి పదహైదు వేలు ఇరవై వేలు చేతి నుంచి కట్టేది, పోలీసు వాళ్ళు ఏడంటే ఆడ పట్టుకునేది.
ఆ ఉమ్ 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 ఉమ్
మాకు రోడ్లు బాగలేవు, యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతాయి, రోడ్ల సమస్యలు ఇబ్బంది అవుతుంది.
ఉమ్
మా కలెక్షన్ కానీ ఆటకే ఉంది, ఏం తగ్గడం లేదు, ఏం లేదు.
ఉమ్ chandrababunaidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తేడాలు చూసారు మీరు పరిపాలన?
ఏ అప్పటికైతే కొంత డీజిల్ తక్కువ ఉన్నాయి, ఇప్పుడు పోంగ పోంగ డీజిల్ ఎక్కువ పెరుగుతుంది.
ఉమ్
మాకు ఏం లాభాలు లేవు.
ముఖ్యంగా మీ ఆటో వాళ్ళకి వచ్చే ఇబ్బందులు ఏంటి? ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఏ ఇబ్బందులు పడతారా, ఏ మారితే బాగుండని మీరు అనుకుంటున్నారు?
మాకు ఈ రోడ్లు బాగలేవు, డీజిల్ రేట్లు పెరుగుతున్నాయి, ఈ పోలీసు వాళ్ళు ఫైన్లు కొట్టేది, ఇట్లా సైడ్ నిలబెట్టినా కానీ ఓవర్ లోడ్ అని ఫైన్లు కొట్టేది, ఐదు వందలకి వెయ్యి రూపాయలు కొట్టేది, ఇట్లాంటివన్నీ చేసేదాన్ని వాళ్ళకే సరిపోతాయి, మాకేముంది.
ఉమ్ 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 అయితే వచ్చే ప్రభు రెండు వేల ఇరవై నాలుగులో మీ మద్దతు ఎవరికి ఇస్తారు?
మీరు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
టీడీపీ వస్తే బాగుంటది.
ఓకే.
ఏదో వాళ్ళు ఫైనల్ రాస్తే సార్ లేవు అది ఇది అని నచ్చ చెప్పుకొని రాపించుకొని వెళ్ళిపోతుంటాము.
Please subscribe dot news.